హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి Android TV 4K box యొక్క రివ్యూ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న బాక్స్ వచ్చేసి కనెక్ట్ బ్రాండ్కి చెందినటువంటి Android TV 4K box అనమాట. ఈ Android TV 4K box వచ్చేసి మనకు చాలా తక్కువ ధరలో లభిస్తుంది. దీని యొక్క ప్రైస్ అనేది వీడియో యొక్క లాస్ట్లో అయితే చెప్తాను, అందుకోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, అప్పుడు మీకు పూర్తిగా అయితే అర్థమైతే అవుతుంది అనమాట. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే కనెక్ట్ టీవీ బాక్స్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఈ connect TV Android TV box అనేది 2 GB RAM అలానే 16 GB స్టోరేజ్తో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ కనెక్ట్ టీవీ Android TV 4K బాక్స్ను మన దగ్గర పాత ఎల్ఈడి టీవీలు లేదా సిఆర్టీ టీవీలు అన్నీ ఉంటాయి కదా, బాక్స్ టైప్లో ఉంటాయి. అటువంటి టీవీలకు మనం ఈ Android TV 4K బాక్స్ను యూజ్ చేసినట్లయితే మనం అటువంటి టీవీల్లో YouTube, Netflix and pen drive వేసి కూడా మూవీస్ అయితే ప్లే అయితే చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఏ విధంగా చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఈ Android TV 4K బాక్స్ల యొక్క పోర్ట్స్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ connect TV power by yourself అని రాసిందనమాట. ఇక ముందుకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఎల్ఈడి డిస్ప్లే అయితే ఉండడం అయితే జరుగుతుందనమాట. మీరు పవర్ ఆన్ చేసినట్లయితే ఇక్కడ ఒక టైమర్ లాగైతే ఎల్ఈడి డిస్ప్లే అయితే వస్తుందన్నమాట. దాని పక్క చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు SD card slot అయితే వస్తుందన్నమాట. మనకి ఈ Android TV 4K బాక్స్తోనే మనకు మెమొరీ కార్డ్ అయితే ఇస్తాడనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, దీనికి రెండు USB పోర్ట్లు కూడా ఉన్నాయి. అంటే ఒకేసారి మీరు రెండు పెన్ డ్రైవ్లు అయితే వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు, నేను SD card అయితే బయటకు అయితే తీస్తాను, ఎందుకంటే దీంతో పాటు మనకు SD card అనేది ఫ్రీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు 256 GBకి చెందినటువంటి SD card అనమాట. చూసుకోవచ్చు, 256 GB అలానే క్లాస్ 10కు సంబంధించినటువంటి కనెక్ట్ మెమొరీ కార్డు అనమాట. కనెక్ట్ బ్రాండ్కి చెందినటువంటి మెమొరీ కార్డు అనమాట. ఇది మనకు Android TV 4K బాక్స్తోనే వస్తుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ పెన్ డ్రైవ్ అనేది ఈ USB and USB రెండు పోర్ట్స్ అయితే ఉన్నాయి కదా, ఈ రెండు పోర్ట్స్లో ఏ పోర్ట్కైనా పెన్ డ్రైవ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మీరు మీ ఇష్టం, ఒక పోర్ట్లో పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు, ఇంకా రెండో పోర్ట్లో హార్డ్ డిస్క్ లాంటిది ఏమైనా పెట్టుకోవచ్చు. అలానే ఈ Android TV 4K బాక్స్ను కంప్యూటర్ లాగా కూడా యూస్ చేయవచ్చు అనమాట. ఆ రెండు USB పోర్ట్లో ఒక పోర్ట్కి వచ్చేసి కీబోర్డ్ పెట్టుకోవాలి, రెండో పోర్ట్కి వచ్చేసి మౌస్ అయితే పెట్టుకోవాలి అనమాట. అలా పెట్టుకున్నట్లయితే మనకు ఇది వచ్చేసి మనకు కంప్యూటర్ లాగా అయితే మారిపోతుంది అనమాట. అండ్ ఈ పక్క చూసుకున్నట్లయితే మనకి DC output, optical, HDMI, Ethernet, AV cable లాంటి పోర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క దాని గురించి నేను మీకు అయితే వివరించి అయితే చెప్తాను అనమాట. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు DC output అనమాట. దీంతో పాటు మనకు ఒక అడాప్టర్ అయితే లభిస్తుంది అనమాట. దీని యొక్క పవర్ చూసుకున్నట్లయితే మనకు చూపిస్తాను చూడండి. మనకు 5 వాట్ 2.4 యాంపియర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ అడాప్టర్ని మీరు ఈ Android TV 4K బాక్స్కి అయితే యూస్ అయితే చేయాలి. వేరే అడాప్టర్లు యూస్ చేసినట్లయితే మనకు సెటప్ బాక్స్ అనేది కాలిపోతుంది అనమాట. దీని యొక్క పిన్ అనేది ఈ విధంగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఈ పిన్ అనేది మనకు DC అని రాసి ఉంటుంది. అక్కడైతే మీరు ఇన్సర్ట్ అయితే చేయవలసి ఉంటుంది అనమాట.
చూసుకోవచ్చు, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఆప్టికల్ కేబుల్ మన దగ్గర లేదు, అందుకే నేను చూపడట్లేదు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే HDMI అనమాట. HDMI cable కూడా మీకు ఎలా పెట్టాలో చూపిస్తాను. దీంతోపాటు మనం ఒక HDMI cable తీసుకోవాలి. HDMI cable నుంచి మనకు LED టీవీకి మనకు పాత ప్రొజెక్టర్లు అనేవి ఉంటాయి కదా, ఆ ప్రొజెక్టర్లు కూడా ఈ Android TV 4K box అనేది యూస్ అయితే చేయవచ్చు అనమాట. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఇన్సర్ట్ అయితే చేయాలి. నెక్స్ట్ మన దగ్గర ఈథర్నెట్ పోర్ట్ కూడా లేదనమాట. మనకి వైఫై రూటర్ నుంచి ఈథర్నెట్ కేబుల్ అయితే వస్తుంది కదా, ఆ కేబుల్ని ఇక్కడైతే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఏవి అనమాట. మనకి పాత CRT టీవీలకి ఈ పోర్ట్ యూస్ చేసి మనం కనెక్షన్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇలాంటి పిన్లు అయితే ఉంటాయి కదా, ఇలాంటి కేబుల్ ఒకటి తీసుకొని మనకు ఏవి అనే పోర్ట్లో ఈ పిన్ అయితే పెట్టుకోవాలన్నమాట. చేసుకోవచ్చు, ఈ పిన్ పెట్టేసి మనకు ఆ ఏవి పిన్స్ని CRT TV యొక్క ఏవి పిన్స్తో కనెక్ట్ అయితే చేసుకున్నట్లయితే మనకు మన యొక్క పాత టీవీలో యూట్యూబ్, నెట్ఫ్లిక్స్ అంటే ఈ దీంట్లో ఈ Android TV 4K బాక్స్లో పెన్ డ్రైవ్ పెట్టే పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి పెన్ డ్రైవ్ పెట్టి డైరెక్ట్గా CRT టీవీలో పెన్ డ్రైవ్ పెట్టి మూవీస్ అయితే ప్లే అయితే చేసుకోవచ్చు అనమాట. అలానే CRT టీవీలో YouTube, Netflix, Disney plus Hotstar వంటి ఆన్లైన్ స్ట్రీమింగ్ యాప్స్ కూడా వైఫై అయితే కనెక్ట్ చేసుకుని CRT టీవీలో లేదా పాత LED టీవీలో లేదా పాత ప్రాజెక్టర్లో మూవీస్ అనేవి చూడవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ Android TV 4K బాక్స్తో పాటు మనకు రిమోట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రిమోట్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రిమోట్తోనే మనకి బ్యాటరీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి ఒక power button, up and down, left and right button అంటే ఉండడం అయితే జరుగుతుంది. అలానే home button, back button, recent apps button, అలానే 1 నుంచి 9 వరకు ఎగ్జిట్ బటన్, అలానే బ్యాటరీస్ అయితే ఈ రిమోట్తోనే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీరు సపరేట్గా కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు. మీకు LED టీవీకి లేదా ప్రొజెక్టర్కి లేదా CRT టీవీకి ఏ విధంగా కనెక్షన్స్ అయితే ఇవ్వాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇది కేవలం మీకు పై పైన రివ్యూ అయితే చేశాను. మీకు మొత్తం వీడియో కావాలంటే మనకి నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియో రావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, ఈ Android TV 4K box యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 2500 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. 2500 రూపాయలకు అసలు ఈ Android TV 4K box కొనొచ్చా లేదా అని నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోకి రీచ్ ఎంత వస్తుందో చూసి నేను నెక్స్ట్ వీడియో అయితే చేయాలా వద్దనేది ఆలోచిస్తాను అనమాట. ఈ వీడియోకి మనకు ఆల్మోస్ట్ ఒక 3K 4K views వచ్చినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఈ సెటప్ బాక్స్ యొక్క టీవీకి కనెక్ట్ చేసుకుని రివ్యూ అయితే చేస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.